హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు రెండు వేల పదిహేడు dsc టీఆర్టీ రెండు వేల పదిహేడు T R T school assistant Telugu G R list అనమాట. ఇది అంటే మనం ఎన్ని మార్క్స్ వచ్చినాయో చూద్దాం. ఇక్కడ హైయెస్ట్ వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే రావడం జరిగింది, బీసీడీ వరంగల్ జిల్లా. ఇక్కడ నుంచి seventy four seventy four seventy four ముగ్గురికి వచ్చినాయి. సెవెంటీ త్రీ ఇక్కడ ఆరుగురికి వచ్చినాయి. ఈ విధంగా మార్క్స్ అయితే రావడం జరిగింది. సో మనకు స్కూల్ అసిస్టెంట్ తెలుగు అయితే ఈ విధంగా రావడం అయితే జరిగింది, సెవెంటీ ఎబో. దీన్ని బట్టి మీరు కటాఫ్ అంచనా వేసుకోవచ్చు ఇప్పుడు ఎంతవరకు వస్తుంది అనేది. ఓకే, ఇక్కడ వంద వరకు చూద్దాం మనము. వంద వరకు వందో ర్యాంకు వ్యక్తికి అరవై ఎనిమిది మార్క్స్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు స్కూల్ అసిస్టెంట్ తెలుగు అయితే పోస్టులు తక్కువనే ఉన్నాయి ఏ జిల్లాలో అయినా, కాబట్టి కటాఫ్ కూడా బాగానే ఉంటుంది. కటాఫ్ సెవెంటీ వరకు రావచ్చు ఓపెన్లో కటాఫ్ అయితే. క్యాష్లో ఇంకా రెండు మూడు మార్కులు అయితే తగ్గచ్చు. ఓకే, ఈ విధంగా కటాఫ్ మార్క్స్ అయితే మీరు అంచనా వేసుకోవచ్చు అప్పుడు ఎంత మార్క్స్ వచ్చినాయి, ఎన్ని మార్కులకు కటాఫ్ అయింది అనేది ఇక్కడ చూడొచ్చు మనము. ఎన్ని మార్కులు కటాఫ్ అయిందంటే ఇది స్టేట్ వైజ్ ర్యాంక్ అన్నమాట. ర్యాంక్స్ స్టేట్ వైజ్ ర్యాంక్స్ ఇవి. మనకు డిస్టిక్ వైజ్ అంటే ర్యాంక్స్ ఇవ్వలేదు, ఇది స్టేట్స్ వైజ్ ర్యాంక్స్ అన్నమాట. ఓకే, స్టేట్ వైజ్ వందో ర్యాంకు అరవై ఎనిమిది మార్క్స్ వచ్చినాయి. ఓకే, అరవై ఎనిమిది అరవై ఏడు ఒక్కొక్క మార్కు తగ్గినా కొద్దీ ఒక మార్కు మీద పాయింట్లలోనే చాలామంది ఉంటారు. ఇక్కడ చూడండి, అరవై ఏడు మీద ఎంతమంది ఉన్నారో చూడొచ్చు మీరు. జస్ట్ పాయింట్స్ తేడా అంతే. ఓకే, ఒక పాయింట్ తేడాలో చాలామంది ఉంటారు అన్నమాట. సో కటాఫ్ అనేది మనము ఎగ్జాక్ట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయలేము మనము. ఓకే, ఒక అంచనా మాత్రమే అవగాహన కొరకు మనము అనుకోవచ్చు. మనము ఏమంటారు తాత్కాలిక సంతృప్తి కోసము ఒక కటాఫ్ కోసం ఎదురు చూస్తాం, కానీ కటాఫ్ అనేది రియల్గా ఎవరు చెప్పలేరు ఎగ్జాక్ట్లీ కటాఫ్ అయితే. ఓకే, ఈ విధంగా పాయింట్ల మీదనే చాలామంది ఉంటారు. కాకపోతే సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ అని చెప్పొచ్చు. ఓకే, సెవెంటీ అబోవ్ ఉన్న వాళ్ళైతే సేఫ్ అని చెప్పొచ్చు. ఇది తెలుగు స్కూల్ అసిస్టెంట్ సంబంధించి Grl list అనమాట, రెండు వేల పదిహేడు టీఆర్టీ. ఓకే, ఇంకేమైనా మీది ఏదైనా టీఆర్ మనకు రెండు వేల పదిహేడు Grl list కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అలాగే మీకు తెలుగులో ఎన్ని మార్క్స్ వస్తున్నాయని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.